ఆయనకి వ్యక్తిగతంగా ఫోన్లో ఆయన బెదిరింపులు ఇవన్నీ కారణంగా జరిగింది. ఆ విధంగా వ్యక్తిగతంగా ఆయన భావోద్రేకానికి గురైన మాట వాస్తవం. అయితే పార్టీ తప్పనిసరిగా ఏ కార్యకర్తగా అండగా ఉంటుంది. ఈ విషయం పైన కూడా ఎక్కడ ఎలా ఎంత మాట్లాడాలనే విషయం కూడా మాట్లాడటం జరిగింది. ఆ విధంగా దాని విశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని తగ్గించకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం అందరి యొక్క కళ్ళు, ముఖ్యంగా విధర్మీయుల యొక్క కళ్ళు దానిపైన ఉంది. కనుకనే అన్య మతస్థులు అలాగే అనేక రకాల విషయాలు, అనేక మంది దోపిడీదారులు చేరారు. వాళ్ళని ఏరివేత కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేస్తుంది. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం కాదు, శ్రీశైలానికి సంబంధించిన మిగతా అనేక దేవాలయాల్లో ఈ వ్యవస్థలున్నాయి. వాటిని నిర్మూలించే ప్రయత్నం మేము పెద్ద ఎత్తున చేస్తాం.
కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుంది, వాటి వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని కూడా వైసీపీ ఆరోపిస్తున్నారు.
సార్, దాదాపు చాలా మంది అరెస్ట్ అయ్యారు, చాలా బెయిల్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా బిగ్ బాస్ ఉన్నారు అరెస్ట్ కావాలి.
ఎక్కడెక్కడ కల్తీ మద్యం జరిగిందో దాన్ని ఎక్కడ ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం. అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడ బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాబో కాలంలో ఇటువంటివి ఎక్కడా జరగకుండా ఇంకా వ్యవస్థని పటిష్టించాల్సిన అవసరం ఉంది. ఎక్సైజ్ శాఖ కూడా ఆ విధమైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కొన్ని బ్రాండ్లు దొరికి నాసిరకమైన మద్యాన్ని పంపిణీ చేసే వ్యవస్థ నుంచి అందరికీ అవకాశం ఇచ్చే దిశగా అడుగులు పడటం జరిగింది. దీంట్లో కొంత అక్రమార్కులు ఉంటారు. వాటిని తప్పనిసరిగా పునరావృతం కాకుండా వాటిపైన తీవ్ర చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఆయనకి వ్యక్తిగతంగా ఫోన్లో ఆయన బెదిరింపులు ఇవన్నీ కారణంగా జరిగింది. ఆ విధంగా వ్యక్తిగతంగా ఆయన భావోద్రేకానికి గురైన మాట వాస్తవం. అయితే పార్టీ తప్పనిసరిగా ఏ కార్యకర్తగా అండగా ఉంటుంది. ఈ విషయం పైన కూడా ఎక్కడ ఎలా ఎంత మాట్లాడాలనే విషయం కూడా మాట్లాడటం జరిగింది. ఆ విధంగా దాని విశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని తగ్గించకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం అందరి యొక్క కళ్ళు, ముఖ్యంగా విధర్మీయుల యొక్క కళ్ళు దానిపైన ఉంది. కనుకనే అన్య మతస్థులు అలాగే అనేక రకాల విషయాలు, అనేక మంది దోపిడీదారులు చేరారు. వాళ్ళని ఏరివేత కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేస్తుంది. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం కాదు, శ్రీశైలానికి సంబంధించిన మిగతా అనేక దేవాలయాల్లో ఈ వ్యవస్థలున్నాయి. వాటిని నిర్మూలించే ప్రయత్నం మేము పెద్ద ఎత్తున చేస్తాం.
కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుంది, వాటి వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని కూడా వైసీపీ ఆరోపిస్తున్నారు.
సార్, దాదాపు చాలా మంది అరెస్ట్ అయ్యారు, చాలా బెయిల్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా బిగ్ బాస్ ఉన్నారు అరెస్ట్ కావాలి.
ఎక్కడెక్కడ కల్తీ మద్యం జరిగిందో దాన్ని ఎక్కడ ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం. అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడ బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాబో కాలంలో ఇటువంటివి ఎక్కడా జరగకుండా ఇంకా వ్యవస్థని పటిష్టించాల్సిన అవసరం ఉంది. ఎక్సైజ్ శాఖ కూడా ఆ విధమైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కొన్ని బ్రాండ్లు దొరికి నాసిరకమైన మద్యాన్ని పంపిణీ చేసే వ్యవస్థ నుంచి అందరికీ అవకాశం ఇచ్చే దిశగా అడుగులు పడటం జరిగింది. దీంట్లో కొంత అక్రమార్కులు ఉంటారు. వాటిని తప్పనిసరిగా పునరావృతం కాకుండా వాటిపైన తీవ్ర చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఆయనకి వ్యక్తిగతంగా ఫోన్లో ఆయన బెదిరింపులు ఇవన్నీ కారణంగా జరిగింది. ఆ విధంగా వ్యక్తిగతంగా ఆయన భావోద్రేకానికి గురైన మాట వాస్తవం. అయితే పార్టీ తప్పనిసరిగా ఏ కార్యకర్తగా అండగా ఉంటుంది. ఈ విషయం పైన కూడా ఎక్కడ ఎలా ఎంత మాట్లాడాలనే విషయం కూడా మాట్లాడటం జరిగింది. ఆ విధంగా దాని విశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం జరుగుతుంది. దాన్ని తగ్గించకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం అందరి యొక్క కళ్ళు, ముఖ్యంగా విధర్మీయుల యొక్క కళ్ళు దానిపైన ఉంది. కనుకనే అన్య మతస్థులు, అలాగే అనేక రకాల విషయాలు, అనేక మంది దోపిడీదారులు చేరారు. వాళ్ళని ఏరివేత కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేస్తుంది. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం కాదు, శ్రీశైలానికి సంబంధించిన మిగతా అనేక దేవాలయాల్లో ఈ వ్యవస్థలున్నాయి. వాటిని నిర్మూలించే ప్రయత్నం మేము పెద్ద ఎత్తున చేస్తాం.
కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుంది, వాటి వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని కూడా వైసీపీ ఆరోపిస్తున్నారు.
సార్, దాదాపు చాలా మంది అరెస్ట్ అయ్యారు, చాలా బెయిల్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా బిగ్ బాస్ ఉన్నారు అరెస్ట్ కావాలి.
ఎక్కడెక్కడ కల్తీ మద్యం జరిగిందో దాన్ని ఎక్కడ ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం. అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడ బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. రాబో కాలంలో ఇటువంటివి ఎక్కడా జరగకుండా ఇంకా వ్యవస్థని పటిష్టించాల్సిన అవసరం ఉంది. ఎక్సైజ్ శాఖ కూడా ఆ విధమైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కొన్ని బ్రాండ్లు దొరికి నాసిరకమైన మద్యాన్ని పంపిణీ చేసే వ్యవస్థ నుంచి అందరికీ అవకాశం ఇచ్చే దిశగా అడుగులు పడటం జరిగింది. దీంట్లో కొంత అక్రమార్కులు ఉంటారు. వాటిని తప్పనిసరిగా పునరావృతం కాకుండా వాటిపైన తీవ్ర చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది.